నమస్కారం, నా పేరు Sriram Sharma. LPG gas cylinder domestic శుభవార్త చెప్పింది. దీని ధర 300 రూపాయలు తగ్గిస్తూ ప్రభుత్వం నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడున్న ధర కన్నా 300 రూపాయలు తక్కువ తీసుకుని మీకు ఇస్తారు. ఇది ప్రతి వాళ్ళకి, ఇన్కమ్ ఉన్న వాళ్ళకా, లేని వాళ్ళకా, బీదవాళ్ళకా, గొప్ప వాళ్ళకా కాకుండా ప్రతి ఒక్కరికి 300 రూపాయలు తగ్గించి ఈ సిలిండర్ అమ్ముతున్నారు. ఇది గ్రేట్ న్యూస్. ఇప్పటిదాకా మన దగ్గర ధరలు పెరగడమే చూసాము కానీ తగ్గడం చూడలేదు. ఫస్ట్ టైం మనం చూస్తున్నాం, గ్యాస్ సిలిండరు 300 రూపాయలు ఉన్నదానికన్నా తగ్గించి మీకు ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు. The great achievement. ప్రతి వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు ఈ డొమెస్టిక్ గ్యాస్ తగ్గించినందుకు. మిడిల్ క్లాసు, బిలో మిడిల్ క్లాస్కే కాకుండా ప్రతి ఒక్కరికి ఇట్లా 300 రూపాయలు ధర తగ్గించి ఇస్తున్నారు. గ్రేట్. దీనికి అప్రిషియేట్ చేయాలి ప్రభుత్వాన్ని.